హాయ్ అండి, welcome to Srinithya channel. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే బ్రెడ్ హల్వా తయారు చేసి చూపిస్తున్నాను. మనకు ఇంట్లో పిల్లలైనా పెద్దలైనా ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు ఇలా ఇంట్లో ఉండే వాటితోనే ఇలా స్వీట్ చేసి పెట్టండి, ఎంతో ఇష్టంగా తింటారు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఎలా తయారు చేయాలో ఏం కావాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా ఇలా నేను బ్రెడ్ పీసులు తీసుకున్నాను. ఇక్కడ ఒక 10 బ్రెడ్ పీసులు తీసుకున్నాను. వీటిని ఇలా సైడ్ అంచుల్ని ఇలా కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. అన్ని బ్రెడ్ పీసులని ఇదే విధంగా కట్ చేసుకోవాలి. తర్వాత వీటిని వీడియోలో చూపించిన విధంగా ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇదే విధంగా మిగతా బ్రెడ్ ముక్కలన్నిటినీ ఇలాగనే కట్ చేసి మనం పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ పైన ఒక కడాయి పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత జీడిపప్పు, కిస్మిస్ అందులో వేసేసి మనం ఇలా డీప్ ఫ్రై చేసేసుకోవాలి. ఇవి ఇలా డీప్ ఫ్రై అయిన తర్వాత వీటిని తీసి ఒక బౌల్లో పక్కన పెట్టేసుకోవాలి. మీరు ఈ ఆయిల్ ప్లేస్లో ఒక కప్పు ఆయిల్, ఒక కప్పు నెయ్యి అయినా తీసుకొని ఇలా డీప్ ఫ్రై చేసుకోవచ్చు. ఇప్పుడు అదే ఆయిల్లో మనం కట్ చేసి పెట్టుకున్న ఈ బ్రెడ్ ముక్కలు కూడా కొద్ది కొద్దిగా వేసి రెండు వైపులా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా మనం వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా చూపించిన విధంగా ఇలా మొత్తం అన్నిటినీ డీప్ ఫ్రై చేసేసుకోవాలి. ఇలా డీప్ ఫ్రై అయిన వాటిని మనం ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకోవాలి. ఇదే విధంగా మనం తీసుకున్న బ్రెడ్ ముక్కలన్నిటిని కూడా అలాగే డీప్ ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ పైన మరొక ప్యాన్ పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఆ ప్యాన్లో కప్పున్నర చక్కెర తీసుకోవాలి. మీరు స్వీటు తక్కువ తినే వాళ్ళైతే కప్పు చక్కెర సరిపోతుంది. ఇప్పుడు దాంట్లో 2 కప్పుల నీళ్ళు పోయాలి. ఈ నీళ్ళని బాగా మరగనివ్వాలి మనం. ఇవి లైట్గా ఇలా మరిగిన తర్వాత మనం డీప్ ఫ్రై చేసి పెట్టుకున్న ఈ బ్రెడ్ ముక్కల్ని అందులో వేసేసి ఇవి దగ్గర పడేదాకా మనం వీటిలో కలుపుతూ దగ్గర పడేదాకా మనం వీటిని కలుపుతూ ఉండాలి. ఇవి ఇలా దగ్గర పడిన తర్వాత మనం కొద్దిగా ఇలాచి పౌడర్ ఇందులో వేయాలి.
తర్వాత మనం డీప్ ఫ్రై చేసి పెట్టుకున్న ఈ జీడిపప్పు కిస్మిస్లను కూడా అందులో వేసేయాలి. తర్వాత 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసి వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. తర్వాత ఒక కప్పు పాలు కూడా వేస్తున్నాను. ఇవి కాచి చల్లార్చిన పాలు, మీరు ఉంటే వేసుకోండి, లేదంటే ఈ పాలను స్కిప్ చేసేయచ్చు. ఇలా వీటన్నిటిని కూడా ఇలా దగ్గరకు అయ్యేదాకా కలుపుకోవాలి. అంతే, మనకు ఎంతో స్వీట్ టేస్టీగా ఉండే బ్రెడ్ హల్వా రెడీ అయిపోతుంది. ఇప్పుడు వీటిని ఒక సర్వింగ్ బౌల్లో తీసేసుకొని సర్వ్ చేస్తే పిల్లలైనా పెద్దలైనా ఎంతో ఇష్టంగా తింటారు. టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చిందనుకుంటున్నాను. ఒకసారి మీరు కూడా ఈ వీడియో చూసి ట్రై చేయండి. మా ఈ వీడియోని చూసి లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ పెట్టండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి.